శ్రీరామనవమి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు గత 5 సంవత్సరాల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఒక రామరాజ్యం అంటే ఏమి అనేది కూడా, అంటే ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి అనే ఒకే ఒక ఏకైక కాన్సెప్ట్తో, లక్ష్యంతో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముందుకు పోతున్నారు. అందుకోసమే ఈ రాష్ట్రంలో ఎవరి ఇంటర్ఫీరెన్స్ లేకుండా, అవినీతికి అనేది కూడా తావు లేకుండా, కులాలకు, మతాలకు, వర్గాలకు, రాజకీయ పార్టీలకు తావు లేకుండా కూడా ఒక సంక్షేమాన్ని 2,55,000 కోట్ల రూపాయలు ఎవరి ప్రమేయం లేకుండా కూడా అందించాడు. ఈరోజు ఒక పేదవాడు కూడా ఒక కాన్ఫిడెన్స్, ఒక ఆత్మస్థైర్యం కూడా కల్పించాడు కూడా ఈ ప్రభుత్వం కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మేము పేదవారైనా మా పిల్లలు బాగా చదివించుకోవాలి, చదివిస్తే ఈ ప్రభుత్వం అనేది కూడా పూర్తిగా కూడా అండగా ఉంటుందని చెప్పేసి ఒక ధైర్యంతో, ఒక ఆత్మస్థైర్యంతో ఈరోజు పేదలు కానీ మధ్యతరగతి కుటుంబాలు కూడా ముందుకు పోతున్నారు. ఆ రోజు శ్రీరాముడు ఏదైతే చెప్పాడో, ఈరోజు చరిత్రలో శ్రీరాముడు అనేది కూడా రామరాజ్యం మాదిరి ఉండాలని చెప్పి అన్నాడో, ఆ రామరాజ్యాన్ని కూడా కాన్సెప్ట్ పెట్టుకొని ఒక లక్ష్యంతో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముందుకు కూడా పోతున్నారు.